Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాను. అందులో నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే మీ సపోర్టు, మీ కామెంట్స్కి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే లత కూడా డెలివరీ అయ్యింది, నాకు ఇద్దరు కూతుర్లు పుట్టారు. అందుకే ఇంకా రెట్టింపు సంతోషంగా ఉన్నాను. ఆ సంతోషంలో గుడికి వెళ్ళి దేవునికి దర్శనం చేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళకు కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. రాజ్యలక్ష్మి అని పేరు చెప్పారు, వాళ్ళిద్దరు పేర్లు అయితే చెప్పలేదు. అక్క బావది మ్యారేజ్ డే ఉంది చెప్పండి విషెస్ అని రాజ్యలక్ష్మి గారు విషెస్ చెప్పమని కామెంట్ చేశారు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి మీ అక్క బావ గారికి. పేరు మెన్షన్ చేస్తే బాగుండేది రాజ్యలక్ష్మి గారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున అయితే కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్కి, మీ లైక్లకి, మీ కామెంట్లకి అసలు మాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా. మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి స్టోరీస్ అయితే ముందు ముందు అందిస్తాం ఫ్రెండ్స్.
రాజలక్ష్మి గారి అక్క బావకి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున కోరుకుంటున్నాం. మీరు ఎలాంటి కలతలు లేకుండా మీ సుఖ సంతోషంగా జీవించాలని, మీ సంసారంలో ఎలాంటి కలతలు రాకుండా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ భార్యాభర్తల బంధం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ గంగ. నా తరపున కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ మీ అక్క బావ గారికి. చల్లగా నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో విషయం అండి, సోనీ స్మైలీ కామెంట్ చేశారు. ఏంటంటే అక్క బావ ఒకవేళ పాప పుడితే ఆర్తి అని పూజ అని పేరు పెట్టమని పెట్టారు. చాలా చాలా thanks అమ్మా, నువ్వు చాలా మంచి సలహా ఇచ్చావు.
హాస్పిటల్లో ఉన్నాము, చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను ఫ్రెండ్స్. మీరు అందరూ మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఇప్పుడే పేర్లు కూడా చెప్పేస్తున్నారు. చాలా చాలా thanks అండి. మా పాపలు ఇద్దరిని మీకు చూపిస్తాము త్వరలోనే. మీరు వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాము ఫ్రెండ్స్. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి షేర్ చేస్తారని నమ్ముతున్నాం ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మంచి మంచి స్టోరీస్ ముందు ముందు రాబోతున్నాయి, అవన్నీ మిస్ అవుతారు. అందుకే చెప్తున్నాను, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవునండి, మీరు కామెంట్ చేస్తూ పిల్లల పేర్లు చెప్తూ ఉంటే మాకైతే చాలా సంతోషంగా ఉంది. మాటల్లో చెప్పలేనంత హ్యాపీనెస్ అయితే మా మనసు కనిపిస్తుంది. మీరు మంచి స్టోరీ ఎంజాయ్ చేస్తున్నారని మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి స్టోరీస్ మీకు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమన్నారు బిడ్డ రాజా?
ఆపరేషన్ చేస్తామన్నారవ్వా, అయినా కూడా కాలు చేతులు ఆడట్లేదు నాకు, టెన్షన్ టెన్షన్ అవుతుంది.
వద్దు రాజా, టెన్షన్ ఏం పడద్దు, అంత మంచి జరుగుతుంది. టెన్షన్ పడ్డంత మాత్రాన జరిగేది ఆపుతావా చెప్పు? ఆ మేమంత ఉన్నాం కదా, ఎందుకు బాధపడుతున్నావు? ఇద్దరు ఆడపిల్లలు అనుకుంటున్నావా, ఇద్దరు మగ పిల్లలు అనుకుంటున్నావా చెప్పు రాజా.
ఇద్దరు ఆడపిల్లలైనా ఓకే, ఇద్దరు మగపిల్లలైనా ఓకే గంగా, నాకు సంతోషమే.
ముందు నువ్వు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఆడపిల్లలైనా ఓకే, మగ పిల్లలైనా ఓకే, నీకేం తక్కువ ఉంది, మంచిగా పెంచుకుంటావు నువ్వు.
లోపల ఆపరేషన్ చేసింది కనిపిస్తుందా హరిత? ఏ అట్లేం కనిపించట్లేదక్క, నేను ఈడ నిలబడి చూస్తున్నా. పిల్లలు ఏడ్చే సౌండ్ వస్తుంది కదా, దానికోసం వెయిట్ చేస్తున్నా. అట్లా నవ్వుకుంటా ఉండు రాజా, ఏం కాదు చూడు, మంచి సంతోషకరమైన వార్త వింటావు. ఆడపిల్లలు ఇద్దరు పుడతారు. ఆ నీకు ఆడపిల్ల అయినా ఓకే, మగ పిల్లగాడైనా ఓకే అంటున్నావు కదా, మనసు ప్రశాంతంగా ఉంచుకో ముందు. ఇంతమంది ఉండంగా నీకు ధైర్యం చెప్తూనే ఉన్నాము, ఇంకా ధైర్యం ఇడుస్తావేంది రాజా నువ్వు? అగో ఏడ్చే సౌండ్ వినొస్తుంది, పాపన బాబు ఏడుస్తున్నారు చూడు రాజా.
అవును, ఏసీ సౌండ్ వినొస్తుంది.
కంగ్రాచులేషన్స్ రాజా, నీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు.
Thank you so much Sudha.
ఇద్దరు ఆడపిల్లలేనా? అవునండి, ఇద్దరు ఆడపిల్లలే. మీరందరు ఇట్లా ఉండకండి, కొంచెం పక్కకు కూర్చోండి, ఎవరో ఒకరు ఇక్కడ ఉండండి. డాక్టర్ గారు వస్తే కోపం అవుతారు మళ్ళీ, సరేనా? మేము మళ్ళీ ఆ పేషెంట్ని అక్కడ రూమ్ లోకి షిఫ్ట్ చేశాక చెప్తాం, అందరు ఒక్కొక్కరు పోయి చూద్దురు గాని. సరే సిస్టర్, చాలా సంతోషకరమైన వార్త చెప్పారు. మేము అక్కడ పక్కకు కూర్చుంటాంలేండి, మీకేం డిస్టర్బ్ చేయము. ఇద్దరు ఆడపిల్లలేనంట రాజా, మహాలక్ష్మిలు పుట్టిరు పట్టు నీకు. ఇక్కడ అందరం ఒక సైడ్ కూర్చుందాం, వాళ్ళకు కూడా పోనికి రానికి ఇబ్బంది అవుతుంది, మనం అందరం దడిగట్టినట్టున్నాం.
కంగ్రాచులేషన్స్ రాజా, నీకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టిరు. Thank you doctor గారు, అంతా మీ దయనండి. ఓకే ఓకే, రూమ్ లోకి షిఫ్ట్ చేశాక సిస్టర్ చెప్తుంది, ఒక్కొక్కరు వెళ్ళి చూడండి. సరే డాక్టర్ గారు.
రాజా, ఇద్దరు మహాలక్ష్ములు పుట్టిర్రు, ఆడపిల్లలే. ఆ దావత్ ఇయ్యాలే మరి మంచిగానే గట్టిగా, సరేనా?
ఖచ్చితంగా ఇస్తా సుధా, నీకంటే ఎక్కువనా?
అయ్యో, ఈ సుధా మెల్లమెల్లగా రాజుకు దగ్గర అవుతుంది చూసినావు. ఇక సందుల మంద అనుకుంటుందో ఏమో, ఇంకా దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. ఓయమ్మో, ఇది జాగ్రత్తగా ఉండాలి లత. ఆ లత తెలుగులోకి వచ్చినాక ఈ విషయం చెప్పాలి. అదేమో దావతీమని అడుగుతుంది, రాజానేమో ఇస్తా నీకంటే ఎక్కువనా అంటున్నాడు. ఇక ఎట్లయినా ఆరు ఐదు నెలల దాకా పెళ్ళాం దగ్గరికి ఒకడు ఉండదు. ఇక మెల్లమెల్లగా దీనికి దగ్గర అయిదామని చూస్తున్నాడా ఏమి రాజా? తొందరగా చూసి వెళ్ళిపోయండి రాజా, మేడం వస్తే మళ్ళా కోపమైతుంది.
ఆ సరే సరే సుధా, చూసి వెళ్ళిపోతాం.
అయినా తెలికర్లకు రాలేదు ఇంకా, మత్తు ఇంజక్షన్ ఇస్తారు కదా, ఇంకా మత్తు ఉంటది. పిల్లల్ని ఏడా వేసిర్రు మరి, పిల్లలు కనిపిస్తలేరు రాజా.
పిల్లలను కొంచెం అద్దాలలో పెట్టిరంట, చిన్నపిల్లల డాక్టర్ వచ్చి చూసిండంట నర్సక్క, కొద్దిసేపు అద్దాలలో పెట్టమన్నారంట.
పిల్లలను చూసిపోతుంటాం కదా రాజా.
అవును నర్సక్క, నా పిల్లలను నేను ఎప్పుడెప్పుడు చూడాలా అనుకుంటున్నా. డాక్టర్ని అడుగుదాం పా బయటకు పోయి.
లత మెలకొచ్చినాక మళ్ళీ వచ్చి చూద్దాం గానీ ఇప్పుడైతే పిల్లల దగ్గరకు పోదాంరా.
చూసినా ఈ వాసి మాట్లాడకుండానే పోతున్నది, దాని ముళ్ళేమన్నా అరిగిపోయినట్టు. ఓ ఎల్లి, ఏమైందే మాట్లాడకుండా గట్ల పోతున్నావు? ఏమదే ఎల్లి గిల్లి అని మాట్లాడుతున్నావు? ఏడుకో పోయి వస్తున్నట్టున్నావు కదా, మాట్లాడకుండా గట్ల ముఖం అటు తిప్పుకొని పోతున్నావు. నీతో నిన్న నాన్న కొట్లాడినా నేను కోలాడినా మూతి గట్టు పెట్టుకొని పోతున్నావు. నేను ఎందుకు కొట్లాడతా నీతో? నీతో నోడు గెలుస్తాడు కొట్లాడినే కానీ గట్ల మాట్లాడతావేమే నువ్వు? నేను దోస్తులం కాదా ఏ ఎల్లవా? ఇది నేను ఎప్పుడు దోస్తులమైనము? ఇది కోనరాల కొల్లి ఊకే వాళ్ళ మీద ఇలా మీద ఏడుసుడే దీని పని. నాతోని పెట్టుకుంటది, నా ఎసుంటోళ్ళు లేరంటాని నన్ను పిలిచి మరీ తిడుతుంది దొంగ ముండది. అటు మళ్ళీ ఏం మాట్లాడుతున్నావే ఎల్లవా? నేను ఒకటి అడుగుతుంటే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు. ఏం లేదు మల్లక్క, నాకు పనుంది పోవాలి. నాకు పని పాట లేక ఊకే తిరుగుతున్నా నే, నాకు కూడా పనున్నది. ఆడిపోయి వస్తున్నావా అంట అని అడుగుతున్నా, సమాధానం చెప్తలేవు. పని పాట లేకనే ఊరు మీద తిరిగి ఆ విషయాలు ఈ విషయాలు కలగజేసుకొని గొడవలు పెట్టుకొని దూల తీర్చుకుంటావు. నీ అసుంటి పనులు మాకేడనేవా? నేను ఏడికి పోతా, ఏడికి పోలే, గా హాస్పిటల్కే పోయి వస్తున్నా, లత డెలివరీ అయింది చూసి వస్తున్నా. ఆగో అవునాయే, కొడుకా బిడ్డనాయే, ఎప్పుడు డెలివరీ అయ్యే ఏం కథ? గతం దీనికి ముచ్చట దొరికిందంటే ఇప్పుడు డప్పు కూడా పట్టది, ఊరంతా సాటించడానికనే ఉంటది ఇక ఇది. నాకు తెలియదు ఎల్లావా, ఎప్పుడైంది డెలివరీ? కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా అని అడుగుతున్నానే. ఇద్దరు బిడ్డలు పుట్టిర్రు, ఆపరేషన్ చేసి తీసిర్రు, పొద్దుగాల పోయినా ఇగో ఇప్పుడు వస్తున్నా నేను. ఆగనే ఇద్దరు బిడ్డలు పుట్టిర్రా, ఆయన కూడా వానికి ఏం తక్కువ పోయింది, పట్టు మస్తు భూమి ఉంది, మస్తు ఆస్తుంది. ఇద్దరు పుట్టినా నలుగురు బిడ్డలు పుట్టినా వానికి ఏం వంకర కాదు. అంతే అంతే, ఆయన మనసు ఎంత మంచిదో ఆయనకు అన్ని రకాలుగా అందరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయన మంచి మనసుకు ఇక దేవుడు కూడా కనికరించి పంటలు కూడా అట్లా పండిస్తాడు. రాజా మంచోడు కాబట్టి నలుగురికి సాయం చేస్తాడు కాబట్టి దేవుడు కూడా ఆయనకు సాయం చేస్తాడు. ఇక దీనికి ఎప్పుడో హెల్ప్ చేసినట్టున్నాడు, వాణ్ణి పొగుడుతూనే ఉంటుంది. మాకైతే ఒక్క రూపాయి ఎప్పుడు హెల్ప్ చేయలేడు వాడు, కానీ దీనికి ఏమన్నా ఇచ్చిండేమో బాగానే పొగుడుతున్నది. సరే మరి నేను ఇంటికాడ ఏదాడ పడేసి ఉరికిన పొద్దుగాల పోతా, నీకేం పని ఉండదు, ఇద్దరికి వండుకొని తింటా ఊరి మీద తిరుగుతావు. బోడ ముఖంది నవ్వుకుంటా నవ్వుకుంటానే మాటలు అంటున్నది కదా. అయినా నాకెందుకు దోస్తులు, ఎవరు ఎట్లా పోతే నాకెందుకు, ఎవరు ఆగుల పోతే నాకెందుకు, నా పని నాకే ఉంటుంది. వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడుస్తానా అని నా మీద బదలాం పెడతారు అందరు కలిసి. వాళ్ళు వీళ్ళు ఈ ఎల్లక్క మల్లక్క ఏ పోషక్క రామక్క అనుకుంటా నేనంట తిరుగుతానంట. నేను ఏమని ఇంటికి కోను, ఏమని శుద్ధి పట్టుకోను. గడ కూర్చొని రచ్చబండ మీద జరసేపు కూర్చొని వాళ్ళని పోయేటోళ్ళని మాట్లాడిస్తా. మాట్లాడించుడు కూడా తప్పే నా దోస్తులు, మీరు చెప్పుండి జరా. ఏడికోతున్నావే గంగా?
ఖాతం పోయి పోయి దీనికంట్ల పడితేనా నేను? ఏమదే నువ్వు లత ఇద్దరు ఇట్లనే గులుగుతలేదన్న అడిగితే సూటిగా సమాధానమే చెప్పరాదాయే మీకు? నువ్వు సూటిగా ఏడు అడిగినవంట అని నీకు సూటిగా సమాధానం చెప్పాలి మల్లక్క, నువ్వు వంకరొంకరనే అడుగుతావు. లత డెలివరీ అయిందట కదనే, కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా? ఎవరు చెప్పిరేంటి అప్పుడే నీకు ఈ విషయము? ఆ ఎల్లి వచ్చిందట కదా హాస్పిటల్ దాకా, ఇద్దరు ఆడపిల్లలే అంటుంది, నిజమేనా? ఎల్లక్క అబద్ధం ఏంటికి చెప్తుంది, నిజమే, ఇద్దరు ఆడపిల్లలే. పిల్లలు తల్లి మంచిగున్నాదే మరి? మంచిగానే ఉన్నారు మల్లక్క, ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, తల్లి మంచిగానే ఉంది, రాజా కూడా సంతోషంగా ఉన్నాడు. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలా చెప్పు. గట్లంటవేమి గంగా కోండ్రాలు తీసినట్టు? మరి నేను పొద్దుగాల ఆగమాగ మురికిన పాలు అట్లనే మిగిలినవి ఉట్టిగా పాడైపోతాయి అని గల్లకు అడిగిరు పోసేస్తామని పోతున్నా. నీకు అన్ని తెలివంగా కూడా మళ్ళీ అడుగుతున్నావు. పో పో, నీకు చిన్న తీవ్రం లేదు పోయే. దీనికి అన్ని విషయాలు తెలుసుకొని ఏం చేస్తుందో ఏమో, వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడుసుడు తప్ప ఇంకేం చేసేది లేదు. ముసల్తానానికి కాడ మూలకు కూసోక ఊకే వాళ్ళ గురించి వీళ్ళ గురించి అడుక్కుంటా కొండ్రాలు వేసినట్టు మాట్లాడుకుంటా అందరినీ బాధ పెడుతుంది. మల్లక్క ఎప్పుడు మారుతుందో ఏమో.
అప్పటి నుంచి ఎదురు చూస్తున్నావా, జరంత షాయి పెట్టుకుందామంటాని ఇక ఇవారు అయిందా నువ్వు వచ్చేసరికి?
ఇక ఏం చేయాలి, హాస్పిటల్కి నచ్చేసరికి ఈ టైం అయింది, లత డెలివరీ అయింది కదా.
కొడుకా బిడ్డనావా?
ఇద్దరు బిడ్డలే పుట్టిరే, కవల పిల్లలు.
అబ్బో అదృష్టవంతుడు రాజా, ఇద్దరు ఆడపిల్లలే, ఏం కాదులే మంచిగా. ఆ సంతోషమే, నాకైతే ఆడపిల్లలు అనే ఉండే, ఆడపిల్లలే పుట్టిరు పట్టు.
పోయేస్తా మరి, ఇంకా రెండు ఇళ్ళకు పోసేది ఉంది, పోయేసి వస్తా.
సరేనావా, పోయిరా పోయిరా పో.
వీడేంటి మా ఇల్లును వెతుక్కుంటూ మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు? ఏ శ్రీధర్, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? మా ఇంటికి మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఎలా ఉన్నావో ఏంటో చూద్దామని వచ్చాను కుసి.
అదేంటి, నా పేరు కుసి కాదు, లావణ్య.
నీ పేరు లావణ్య కాదు కుసి అని నీ మాటలోనే తడబడినట్టు తెలుస్తోంది. రిషి ఒకసారి రా.
నీకేమన్నా ఏం చేశానే, నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది?
అది అది కాదు రిషి, నేను చెప్పేది విను.
ఇంకేం చెప్తావే నాకు? ఆ కుసి నుంచి లావణ్యకు మారిపోయి అటు నుంచి ఇటు వచ్చి రాజాకు లతకు హాని తలపెట్టి వాళ్ళిచ్చిన డబ్బుని తీసుకొని పరారైదామనుకున్నావు. డబ్బు కోసం ఎంతైనా ఎంతకైనా తెగిస్తావని నాకు అర్థమైపోయింది. నాకు నువ్వు ఇంకేం చెప్దామనుకుంటున్నావు? నాకు కనిపించకుండా వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అని నేను పిచ్చోన్లాగా వెతుకుతున్నానే. ఇంత ఆ ప్రేమించేవారు ఎవరుంటారే? నా భార్యను కాదని నీకు ఎన్నో రకాలుగా చేశాను కదే. ఆ నన్ను కాదని నీకు ఇంకా డబ్బు అవసరం వచ్చి ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తావా?
లావణ్య అనే పేరు మార్చుకొని నాతోనే నాటకాలు ఆడిందిరా రిషి. నువ్వు నా ఫ్రెండ్ అని తెలియక ఇన్ని నాటకాలు ఆడింది.
శ్రీధర్ నా ఫ్రెండ్ అయ్యేపటికే ఇదంతా నీ గుట్టంతా బయట పెట్టి నాకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకునేటట్టు చేశాడు.
నువ్వు ఈ శ్రీధర్ని అంతగా నమ్ముతున్నావా? ఈ శ్రీధర్ నన్ను లొంగ తీసుకోవాలని చూస్తాడు తెలుసా నీకు ఆ విషయం?
నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే ఎవడైనా ఏ మొగోడైనా గానీ లొంగ తీసుకోవాలనే చూస్తాడు. ఒక రౌడీలాగా ఒక గూండాలాగా ప్రవర్తిస్తూ ఉన్నావు నువ్వు. అలాంటి సమయంలో ఏ మొగోడైనా నాకు లొంగిపోతుందేమో అని ఆలోచిస్తుంటాడు. కానీ నువ్వు నాకు లవర్గా ఉండి ఆ నా భార్య కంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్న రోజులలో ఎలా ఉండేదా నువ్వు? ఇప్పుడు ఎలా అయిపోయావు? ఒకసారి ఆలోచిస్తున్నావా నీ వాలకం ఏంటి అనేది?
నువ్వు తప్పు చేయలేదా? నీ భార్యను కాదని నన్ను లొంగ తీసుకోవాలని చూసి నన్ను ప్రేమగా చూసుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీకు అది చేస్తాను ఇది చేస్తాను, నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను, నీకు ఇల్లు కూడా సపరేట్ కొనిస్తాను, అది ఇదని మాట్లాడావు. మధ్యలో ఏమైపోయావు? వెళ్ళిపోయావు. ఆ నీదొక తీరు, తప్పు చేస్తే నాదొక తీరా? నేనేదో బ్రతుకు తెరువు కోసం అంటాను ఇళ్ళలో పని చేసుకోవడానికి వెళ్ళాను. అప్పుడు వీడు ఎదురయ్యి నాకు ఈ ఆఫర్ ఇచ్చాడు. అలాంటిది డబ్బులు వస్తాయి కదా చేద్దాంలే అనుకున్నాను. అది కూడా నా తప్పే. నిజంగానే లత కడుపులో ఉన్న పిల్లల్ని చంపాలనుకోవడం నా తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు చేసిందేంటి మరి?
నువ్వు రిషి నుంచి దూరం అయిపోయి ఇక్కడికి రావడం వల్లనే కదా నీకు ఇలాంటి సమస్యలు ఎదురయ్యాయి. నువ్వు అలాంటి తప్పు చేయాలని ఎందుకు అనిపించింది? నువ్వు ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసావు? రిషిని కాదని బయటకు ఎందుకు వచ్చావు? అది చెప్పు. నీలో దురాశ లేకపోతే, నీకు డబ్బు సంపాదించాలని అత్యాశ లేకపోతే ఇంట్లో నుంచి రిషి కనబడకుండా బయటకు ఎందుకు వచ్చావు?
మా ఇద్దరి మధ్యలో నువ్వే వడ్రా పానకం పుడకలాగా వచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు బయటకు వెళ్ళు, నా రిషితో నేను మాట్లాడుకుంటాను, ఏమైనా చేసుకుంటాను. రిషి ప్లీజ్, నేను చెప్పేది ఒక ఐదు నిమిషాలు విను, మనం ఏకాంతంగా మాట్లాడుకుందాం. నా బాధంతా నీకు చెప్తాను రిషి, నువ్వు అట్లా కోపంగా చూడకు. నేను ఎందుకు చేశాను ఇలాంటి పని అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడిని బయటకు వెళ్ళిపోమ్మను రిషి.
సరే శ్రీధర్, ఒక రెండు నిమిషాలు బయట వెయిట్ చేయరా, నేను వస్తాను. చెప్పు, ఎందుకు చేయాల్సి వచ్చింది? నన్ను ఎందుకు మోసం చేయాలనిపించింది నీకు?
ఇదంతా నీ కోసమే చేశాను రిషి, నిన్ను ప్రాణాలతో కాపాడుకోవడానికే చేశాను రిషి. నన్ను క్షమించు, నేను చేసింది తప్ప. ఇప్పుడు చెప్పు, నీ భార్య ఉంది కదా, ఆ రౌడీతోని చేతులు కలిపి నిన్ను చంపేపిస్తానన్నది రిషి. ఈ పని చెయ్యకపోతే నన్ను కూడా చంపేస్తానన్నది రిషి. అందుకే వాళ్ళ ఇంట్లో పని మనిషిలాగా చేరాను. ఆ తర్వాత శ్రీధర్ వచ్చి ఇంకో ఆఫర్ ఇచ్చాడు, లతను చంపొద్దు, లత కడుపులో ఉన్న పిల్లల్ని మాత్రమే చంపాలి అని చెప్పి వాడు ఆఫర్ ఇచ్చాడు. ఆ తర్వాత రెండు కలిసి వచ్చాయి కదా అని ఒప్పుకున్నాను. నిన్ను ప్రాణాలతో చూడాలనుకున్నాను, కానీ ఇంకో ప్రాణం తీయాలని ఎప్పుడూ అనుకోలేదు రిషి నేను.
ఖుషి, నువ్వు చెప్పేది నిజమా?
<laughs> నేను చెప్పేది నూటికి నూరు పాలు నిజం రిషి. కావాలంటే నీ భార్యనే అడుగు, అదే చెప్తుంది. అది మొత్తం రాజ మీద మోజుతో ఇవన్నీ చేస్తుంది రిషి. లతను అడ్డు తొలగించుకోవాలనే పన్నాగంలో ఉంది. చాలా ఘోరంగా ఆలోచిస్తుంది రిషి, ఎంతకైనా తెగిస్తుంది నీ భార్య.
అది ఇంతకు తెగించిందా? రాజా మీద మోజుతో నన్నే అడ్డు తొలగించాలనుకుంటుందా? అదే దాని పని చెప్తాను. మంచితనాన అది మొత్తం ఒప్పుకుంటే మంచిది, లేదంటే దాని అంతు చూస్తాను ఇంటికి పోయిన తర్వాత.
వద్దు రిషి, మళ్ళీ నేను చెప్పినట్టు తెలిసిపోతుంది. అసలు ఈ విషయమే బయటకు తీయకు. నువ్వు శ్రీధర్ గాని విషయం తీయకు, నా విషయం తీయకు. నువ్వు ఎలా తీసుకుంటావో తీర్చుకో, కానీ ఇప్పుడు మాత్రం నా విషయం బయటకే తీసుకురాకు. నేను ఇప్పటికే చాలా కుంగిపోతున్నాను. లతకు అన్యాయం చేయాలనుకున్నాననే ఆలోచన వస్తేనే నాకు అసలు బతుకు మీదనే విరక్తి చెందుతుంది రిషి. నేను తప్పు చేశాను, ఒక ప్రాణం గురించి ఇంత కూడా ఆలోచించకుండా తప్పు చేశాను. ఇంకా ఏం అవ్వలేదు కాబట్టి మంచిదైంది. ఇంకేమన్నా అయితే అసలు జీవితంలో కోలుకునేదాన్నే కాదు రిషి. నన్ను క్షమించు రిషి, నన్ను క్షమించు.
ఆ బొచ్చుముండ గురించి నువ్వు ఆలోచిస్తావేంటే? ఇన్ని రోజులు నిన్ను ఇంతగా బాధ పెట్టిందా? నాకు అసలు ఈ విషయమే తెలీదు. నువ్వు ఇంకా దాని వెనక కేసుకొస్తున్నావేంటి? దాని అంతు చూడాల్సిందే. ఆ లేదంటే నాకు నిద్ర పట్టదు. ఇంకా నయమైంది శ్రీధర్ గాని మాట పట్టుకొని నిన్ను కొడదామన్నంత ఆవేశంలో వచ్చాను నేను. ఆ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విషయం తెలిసి నేను ఇప్పుడు షాక్ అయ్యాను. ప్రాబ్లం అంతా ఇంట్లోనే ఉంది, నీలో కాదు.
కానీ ఇప్పుడు వద్దు రిషి, నా మాట విను. తర్వాత తర్వాత ఏదైనా మాట్లాడుకొని ఏదైనా చేద్దు, కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయమే బయటకు తీసుకురాకు రిషి, ప్లీజ్. నా మీద ఒట్టే, నువ్వు అస్సలు ఈ విషయం బయటకు తీసుకొచ్చి నీ భార్యను మాత్రం ఏమీ అనకు. అసలు తెలియకూడదు కూడా, తెలియనట్టే ఉండండి ప్లీజ్ రిషి, ప్లీజ్.
దాని గురించి నువ్వెందుకే అంతగా భయపడుతున్నావు? ఆ దాని సంగతి తెలిసిన తర్వాత, దాని ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన తర్వాత ఆ ఇంటికి నిన్ను తీసుకొని వెళ్తాను డైరెక్ట్ గా. ఎందుకు అంతగానో భయపడుతున్నావు? నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వెందుకు భయపడవలసిన అవసరమే లేదు.
చెప్తుంటే వినిపించట్లేదా రిషి నీకు? ఎంత చెప్పినా కూడా అదే మాట మాట్లాడతావేంటి? ఇప్పుడు తీయకు, ఆ విషయమే తీయకు. మామూలుగా నువ్వు ఎప్పుడు ఉన్నట్టే ఉండు రిషి. మనం తర్వాత మాట్లాడదాం, కానీ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానో నీకు తర్వాత చెప్తాను రిషి, ప్లీజ్.
సరేలే, అంతగా చెప్తున్నావు కదా, నీ మాట మీద నేను ఇప్పుడు ఏమీ అనను, దాన్ని ఏమనను, అసలు ఈ విషయమే తీయను. లే పైకి లే.
ఇంకొక మాట కూడా ఇవ్వు నాకు. ఇప్పుడు జరిగింది ఆ శ్రీధర్ గారికి ఏమీ తెలియనట్టే ఉండండి. మళ్ళీ శ్రీధర్కి తెలిసిందంటే మొత్తం తారుమారు అవుతుంది. వాడు మంచోడు కాదండి శ్రీధర్, చాలా వేస్ట్ ఫెలో. పాపం లతక్క మీద కన్నేశాడు. లతక్కనే ఏమో చేద్దాం అనుకున్నాడు. మొత్తం మీద ఆమె ఒప్పుకోకపోయేసరికి ఆమె మీద పగబట్టాడు రిషి. అసలు ఆడ ఇలాంటి వాడు అనేది నీకు తెలీదు, నీ ఫ్రెండ్ అని వెనక్కేసుకొస్తున్నావు. ఈ విషయం అయితే ఏది చెప్పకు వాడికి, ఏం జరగనట్టే ఉండు.
సరేలే, మాటిస్తున్నాను, ఎవ్వరికి ఏమీ చెప్పను. ఇక్కడ జరిగిన విషయాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలీదు. సరే సరేనా? హ్యాపీగా ఉండు. ఇప్పుడు నేను మామూలుగానే వెళ్తాను బయటకి. ఏడవకి ఇంకా ఆపు.
<laughs> మీరు ఇలా సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను రిషి. నువ్వు కోప్పడేసరికి నాకు చాలా భయం వేసింది రాగానే.
ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు, నేను సంతోషంగా ఉంటాను. ఏం జరగనట్టే ఉందాంలే గాని నేను రావాలనుకున్నప్పుడు వచ్చేస్తాను, డైరెక్ట్ ఇక్కడికే వస్తాను. నువ్వు నాతో పాటు ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చేసేయాలి.
<laughs> సరే రిషి, వస్తాను. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను.
సరేనా మరి, బాయ్.
సరే రిషి, బాయ్.
మ్మ్, బాయ్ రిషి. వాడికి అనుమానం వస్తుంది, వెళ్ళు. ఇంకా నా మీద కోపంతోనే వెళ్ళు బయటకి.
సరే బంగారం, బాయ్.
ఏమిరా అంత సీక్రెట్ ఏం మాట్లాడావురా? ఇంతసేపు ఉన్నావు, లోపల నుంచి రావు బయటకి.
సీక్రెట్ ఏముంటదిరా, దాన్ని ఎట్లా చేయాలంటే అట్లా చేయాలి. కానీ పోనీ ఆడపిల్లని వదిలేశాను అంతే. ఇంకా నన్ను మోసం చేస్తుందా అది?
ఈ విండోలో నుంచి చూద్దాం ఏం మాట్లాడుకుంటున్నారో.
ఇంతసేపు పోతావు, ఏమి లేదంటావు, ఏమిరా అసలు ఏం జరుగుతుంది లోపల అని నేను ఈడ బయట నిల్చొని ఆ, వెయిట్ చేస్తూ ఉన్నాను. ఏమైనా చేస్తున్నావేమో ఏమో ఆ పోరినని నేను అనుకుంటున్నాను.
నేనేం చేస్తారా దాన్ని?
నువ్వేం చేయకపోతే మరి నేనన్నా ఏమైనా చేస్తాను, నాకు వదిలేయొచ్చు కదా.
ఏ పళ్ళు రాలగొడతాను, ఆడపిల్ల గురించి అలాంటి కూతలు గుయ్యొద్దు. ఆ మంచిగా మాట్లాడు. ఆ పిల్ల జోలికి పోతే ఊరుకునేది లేదు.
అదేంటి ఆ పిల్ల అంటే కోపం అంటాడు, దాని జోలికి పోక అంటాడు. ఇది ఏదో జరుగుతుందబ్బా వీడికి దానికి ఈ మధ్య ఏముందో ఏమో, నాకేం అర్థమైతలేదు.
మళ్ళొకసారి ఎంకల్లకు కూడా నువ్వు రావద్దు, సరేనా? నా ఫ్రెండ్వి నువ్వు, నేను ఎట్లా చెప్తే అట్లా వినాలి. పద వెళ్ళిపోదాం.
సరే సరే, నాకేం పనిలే, నేనెందుకు వస్తాను, పద.
చూడు, ఆ శ్రీధర్ గాని ఆలోచనలు విధానాలు అన్నీ వేరేగా ఉంటాయి. రిషికి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో, వీడెక్కడి నుంచి ఫ్రెండ్షిప్ అయిండో రిషికి.